Good morning friends. ఈరోజు పొద్దున్నే మార్నింగే లేచిన. టైం వచ్చేసి ఎంత అయిందంటే ఆరు పదకొండు అయింది. వర్షం ఆరు గంటలకే స్టార్ట్ అయింది. ఈరోజు వర్షం పడుతూనే ఉంది పొద్దున్నే. ఒకసారి వర్షాన్ని చూపిస్తా చూద్దాం రండి. ఈ వర్షానికి చిన్న ఆనలు అయితే ఓ సైకిల్ తుడుస్తున్నారు. ఏం చిన్న నా అంతేం రాండి, ఈ వానకి సైకిల్ ఏంటి తుడుస్తారు? యాబ్బో సంతోష్ గారు చిన్నవాడు నీళ్ళు పోసి కడుగుతున్నారా? ఈ వానకి నీళ్ళు పోసి కడిగి సైకిల్ని తుడుసల్లా? ఏమి తెలుగు మందులు రా బాబు. యాబ్బోగా చాలు రానబ్బో, మీరు కడకుంటే కానీ వానకుంటే రాని ఇక రండి. బాగా కడిగారా, వాన పడుతుంటే మరి కడగడము. రా రండి ఇక రండి. ఇంత వాన పడుతుంటే కడనికే వేరే ఎట్లా ఉండరు చూడి సంతోష్ కాడు ఇద్దరు. ఈ వర్షానికి సైకిల్ కడడానికి వేరే. మన లోపల ఇల్లు మొత్తం కారుతుంది బ్రో. ఇదిగో చిన్నగా. అబ్బా, వద్దురా దేవుడా. ఇక్కడ గ్యాస్ కూడా కప్పి పెట్టినాము మొత్తం. చాలా పెద్ద బుంగ పడింది బ్రో మా ఇంట్లో. ఎలా వాటర్ వచ్చేస్తుంది చూడే. ఇదిగో ఎంత పెద్ద బుంగ పడిందో, ఎంత వాటర్ వచ్చేస్తుంది చూడే. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ వర్షానికి ఖచ్చితంగా పడుతుంది బ్రో ఇల్లు అయితే. చిన్నగా వంగేసింది. అసలు వర్షం వస్తే చాలు బ్రో, మాకు ఎక్కడ గ్యాస్ పైన కానీ ఎక్కడ చేసుకోవడానికే ఉండదు. కొద్ది అంటే కొద్ది కూడా. అంతా ఎలా పడుతుంది. చాలా పెద్ద వర్షం పడుతుంది బ్రో, చాలా చాలా పెద్ద వర్షం. ఇదంతా మా మిద్ద, మా మిద్ద పైన గడ్డి ఇదంతా ఉంది. మా మిద్ద పైన ఇంట్లో గారేది కూడా ఇదే. ఇక్కడ చూద్దాం రండి. చాలా డొంగు పడింది బ్రో. డైరెక్ట్ గా ఇంట్లోకే పోతున్నాయి వాటర్ అల్లా. ఈ పక్క గ్యారంటీ భూసేయాలి. ఇక్కడ గవాసులోకి ఏం పోకుండా.
ఇక్కడ ఈ డొంగులకి పోతున్నాయి వాటర్ల మొత్తం. చాలా పెద్ద వర్షం పడుతుంది. మాది బొక్క అనేది అది కింద భోంచేస్తా బ్రో, లేకపోతే ఇంట్లో కింద వాటర్ ఆగుతట ఉంది. చాలా చాలా పెద్ద వర్షం. ఎన్నిసార్లు వేసినా ఇక్కడే పడుతుంది బొక్క, ఎన్నిసార్లు వేసినా ఇక్కడే పడుతుంది బ్రో బొక్క. వాటర్ మొత్తం ఇలా డోన్లే పోమంటే ఇలా బొక్కలే పోతున్నాయి కిందగా. చాలా కష్టపడి అయితే వేసిన బ్రో బొక్క అయితే, ఇది భోంచేసిన కిన్నగా. ఇక్కడ పడింటే ఇక్కడ భోంచిన, అక్కడ భోంచేసినప్పుడు డోన్ బాగా పడుతుంది మంచిగా. చాలా సూపర్ గా పడుతుంది ఇప్పుడైతే డోను, మంచిగా నీళ్ళు పోతున్నాయి. మన ట్రాక్టర్ అనమాట అక్కడ కింద వచ్చేసి. ఇప్పుడు వేసి వచ్చిన బ్రో బొంగ అస్సలు కారటం లేదురా, చాలా పెద్ద బొంగ పడింది కదా. అసలు ఇప్పుడైతే తగ్గిందిలే బ్రో, అసలు కారుతుంది లేదు. కానీ వద్దు బ్రో, ఏమున్నా ఏం లేకపోయినా కనీసం ఉండడానికి ఇల్లన్నా సరిగ్గా ఉండాలి. అది రేకుల గుడిసైనా పర్వాలేదు కానీ కొద్దిగా కారకుండా ఉండాలి బ్రో, లేకపోతే చాలా చాలా ఇబ్బందులు అవుతుంది. వద్దరా దేవుడా జీవితం. ఇప్పుడు అసలు కారుతుండలేదులే, అప్పుడు అంత కారుతుండలేదు అప్పుడు, ఇప్పుడు కింద బంద్ అయింది. కానీ ఏదైనా కానీ ఒక గూడు అనేది చాలా మంచిగా ఉండాలి బ్రో, లేకపోతే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి మనం. ఏం చేస్తా, అప్పుడే ఇంత వాటర్ అయింది బ్రో. చిన్నగా ఇక్కడ తెగి పారిపోతుంది. వర్షం చాలా ఫుల్గా పడింది బ్రో. ఇక్కడ నుండి వచ్చేస్తున్నాయి వాటర్, ఇక్కడ మొత్తం తెగిపోతుంది. ఇక వెదరు ఇలా ఉంది చూడండి బ్రో, మొత్తం ఇంకా పడుతూనే ఉంది కొద్దిగా వర్షం అయితే.
వర్షం మాత్రం దంచి కొట్టింది బ్రో, చింతపండే. నేను బయటకు వెళ్తున్నా, అందుకోసం ఇలా వీడియో తీసుకుంటూ వెళ్తున్నా చూద్దామని. ఇప్పుడు కొద్దిగా తగ్గింది బ్రో, వర్షం తగ్గింది. వెదర్ ఇలా ఉంది వర్షం తగ్గిన తర్వాత. మనం యానపై నుండి తీస్తున్నాం వీడియో అయితే. అటు సైడ్ మన ఊరు, అది పెద్ద కొండ, ఇటు సైడ్ చిన్న కొండ. అందరినీ పనులకు వెళ్ళకుండా ఇంకా బంద్ ఇచ్చింది, అందరికి హాలిడే ఇచ్చింది ఈరోజు వర్షం అనేది.